జాక్పాట్లో నంబర్ 1 వృశ్చిక రాశి వాళ్ళు. భాగ్యస్థానానికి గురువు వస్తాడు. జూన్ మాసంలో వచ్చే గురు సంక్రమణ ధర్మ కర్మాధిపతి యోగం అని చెప్తాం. పంచమ స్థానం భాగ్యస్థానంలో శని గురు కాంబినేషన్ వచ్చినప్పుడు ఏ ఒక్క భవిష్యత్ అయినా సరే ఎవరికి మనకి ఏం జరుగుతుందో తెలియదు. ఇవి 24/7 9 to 10 లోపల రెమోగా ఉంటారు. 10 to 1 లోపల అపరిచితుల్లో సెకండ్ క్యారెక్టర్ అనేది విపరీతమైన డిప్రెషన్ టు the core అనేది చాలా ఎక్కువ ఉండేది వచ్చి వృశ్చిక రాశి వాళ్ళకి.
ప్రేక్షకులందరికీ మీ శరణ్య మారుతి యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఉప్పు కప్పు రంబు నొక్క పూలిక నుండు చూడచూడ రుచుల జాడ వేరయ్య, పురుషునందు పుణ్యపురుషులు వేరయ్య, విశ్వధాభిరామ వినురవేమ అన్నారు వేమన్న గారు. అలాంటి పుణ్యపురుషులు పుట్టిన ఈ భూమిలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు ఆవిర్భవించింది. శాస్త్రంలో ఒక ముఖ్యమైన అంగమని భావించేది జ్యోతిష్య శాస్త్రం. అలాంటి జ్యోతిష్య శాస్త్రంలో తమిళనాడు మరియు అంతర్జాతీయంగా ఫేమస్ సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అయిన ఫౌండర్ గజకేసరి స్టెల్లర్ ఆస్ట్రాలజీ జ్యోతిష్య గజకేసరి Dr. Acharrya Haresh Raman వారు మన స్టూడియోకు విచ్చేశారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
బాగున్నానమ్మా. అర్తికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మతిష్టార్థ సిద్ధయే. యాక్చువల్లీ అదంతా మా పూర్వీకులు చేసిన పుణ్యం వలన ఇలాంటి ప్రిడిక్షన్స్ రావడం కానీ, నిత్యకర్మ అనుష్ఠానం సరిగా చేయడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి మనం ఇచ్చిన గౌరవం, మర్యాద, ఏదో ఒక మంచి సందర్భంగా ఒక విషయం చేసినా కానీ ఇంట్లో అమ్మా నాన్నలకి మనం చేసిన పాద పూజలు ఇవన్నీ వచ్చి మనకి పూర్వపుణ్యంగా మారి మన జాతకంలో అది డైరెక్ట్గా అది ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఒక మంచి విషయాన్ని చెప్పాలి, నలుగురితో మంచిగా ఉండాలి, లేదంటే ఒక వచ్చే ఆపత్తుని కరెక్ట్గా మనం కనుక్కొని ఇలా చెప్పగలుగుతున్నామంటే నేను యాక్చువల్లీ మా గురువులకు, మా తాతయ్య గారికి, మా నాన్నగారికి, మా పేరెంట్స్కి చాలా ధన్యపడి ఉన్నానని చెప్పొచ్చు. అది అంత ఈజీగా వచ్చే విషయం కాదు. ఎందుకంటే నేను 14 years నుంచి ఇలాంటి విషయాలు మనం మా పెద్దవాళ్ళతో కూర్చొని నేను అస్ట్రాలజీ కనుక్కోవడం కానీ, ఇది ఎలా జరుగుతుందని ఒక ఆసక్తితో చూడడం కానీ, ఓ ఇది ఇలా కూడా చెప్పొచ్చా అన్నట్టుగా నేను రీసెర్చ్ చేయడం, తర్వాత చాలా విషయాలు అలా కరెక్ట్ అయ్యి వచ్చేది. దీంట్లో చాలా విషయాలు మనం కనుక్కుంటే ఇప్పుడు ఒక్కొక్క విషయానికిను లైఫ్లో బేస్ ఏంటంటే ఒక జాతకము. ఆ జాతకము అనేది మనం చూసే జస్ట్ ఒక 12 బాక్సెస్ అండ్ 9 ప్లానెట్స్ అని మనం చెప్పలేము. ఎందుకంటే ఒక ప్లానటోరియల్ పొజిషన్ అనేది 2.5 డేస్, అంటే 2.5 రోజులు అదే జాతకం. అంటే మీరు ఎక్కడ పుట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చి ఆస్ట్రేలియాలో పుట్టినా మీకు అదే జాతకం, లేదు మీరు మన విజయవాడలో పుట్టినా అదే జాతకం, హైదరాబాద్లో పుట్టినా అదే జాతకం. అప్పుడు ఎలాగ ఇంత చేంజ్ ఆఫ్ జాతకం? ఏం లేదు, ఒక కమల పిల్లలు పుడుతున్నారు, ఒక 4:10కి 4:10కి ఒక అబ్బాయి, 4:09కి ఒక అమ్మాయి పుడితే జాతకాలు మారిపోతుంది. అప్పుడు 1 మినిట్లో ఇంత చేంజ్ రావచ్చా అంటే 100% వస్తుంది. As per the astrological data ప్రకారం మనం చూస్తుంటే 48 సెకండ్స్, 48 సెకండ్కి జాతకం మారుతుంది అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ దాన్ని బట్టి మనం కనుక్కొని ఆ క్యాల్కులేషన్ వేసినప్పుడు based on the latitude, longitude, అదేలాగా ప్లానటోరియల్ పొజిషన్, ఈ ఒక గ్రహం చూస్తే ఆ గ్రహం మాత్రం కాదు, గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రం ఏ ఉపనక్షత్రంలో ఉంది, గురువు యొక్క ఆస్పెక్ట్ ఉందా, మంచి ఒక శని యొక్క ఆస్పెక్ట్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు అన్నీ మనం చూసే ఒక ప్రిడిక్షన్ అనేది ఇస్తాం. This are all based of the mundane astrology. Mundane astrology అనేది పెద్ద కాన్సెప్ట్ యాక్చువల్గా. ఒక్కొక్క ప్లేస్ ఇప్పుడు చూసారంటే ఇప్పుడు డిసెంబర్ జనవరి తర్వాత చాలా విషయాలు మారుతుంది. అది ఒక్కొక్కటిగా బేస్డ్ ఆన్ ప్లేసెస్ పెట్టి మనం చాలా విషయాలు అండర్స్టాండ్ చేసుకోగలమని మనం చెప్పొచ్చమ్మా.
ఇంతసేపు ఈ 2026 ఇప్పుడు ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం సార్. ఈ 2026లో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
వృశ్చిక రాశి వాళ్ళకి 2026 అనేది ఒక గొప్ప ఇయర్గా ఉంటుంది. జాక్పాట్లో నంబర్ 1 వృశ్చిక రాశి వాళ్ళు. భాగ్యస్థానానికి గురువు వస్తాడు. జూన్ మాసంలో వచ్చే గురు సంక్రమణ కర్కాటక రాశిలో రావడం, గురు పుష్యయోగంలో టచ్ చేయడం అనేది మీకు భాగ్యస్థానాన్ని యాక్టివ్ చేస్తాడు. భాగ్యంలో కూర్చునే గురువు విపరీతమైన పవర్ఫుల్, 100,000 వాట్స్ బల్బ్ లాగా అది పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకు పవర్ అంటే ఎవరైనా బయటికి వెళ్ళాలి, ఎవరైనా ఫారిన్కి వెళ్ళాలి, యూనివర్సిటీకి వెళ్ళాలి, పెద్ద పెద్ద ఇంట్లో మీ ఊర్లో మీకు పెద్ద ఒక గౌరవం రావాలి, లేదంటే పెద్ద ప్రొఫెసర్గా మీరు అవ్వాలి, గుడి కట్టాలి, మా యొక్క కళ్యాణ మంటపం ఉంది, మా నాన్నగారి యొక్క కళ్యాణ మంటపం అది నేను తీసుకొని నడపాలి, లేదంటే నాన్నగారు చేసే వృత్తిని నేను తీసుకొని చేయాలి, అది జరుగుతుంది. ధర్మ కర్మాధిపతి యోగం అని చెప్తాం. పంచమ స్థానం భాగ్యస్థానంలో శని గురు కాంబినేషన్ వచ్చినప్పుడు ఆసమ్ ఇయర్, ఆసమ్ ఇయర్ అంటే ఏంటంటాం, 100% మీకు కళ్యాణం అవ్వడం, మీ ఇంట్లో బాబులు పుట్టడం, మీ ఇంట్లో ఫారిన్కి వెళ్ళి సెటిల్ అవ్వడం, అక్కడికి వెళ్ళి సీట్లను కూర్చోవడం, చాలామందికి మెరిట్లో సీటు కొట్టడం, ఏ ఒక్క భవిష్యత్ అయినా సరే ఎవరికి మనకి ఏం జరుగుతుందో తెలియదు. 24/7 వృశ్చిక రాశి వాళ్ళు మీరు చూసారంటే మార్నింగ్ 9 to 10 లోపల రెమోగా ఉంటారు, 10 to 1 లోపల అపరిచితుల్లో సెకండ్ క్యారెక్టర్ అనేది ఒకలాగా ఉంటారు, థర్డ్ వన్ వచ్చి ఎంటైర్గా అపరిచితుడుగా ఉంటారు. ఇలాంటి ఒక బైఫర్కేషన్, విపరీతమైన డిప్రెషన్ టు the core అనేది చాలా ఎక్కువ ఉండేది వచ్చి వృశ్చిక రాశి వాళ్ళకి. ఆ వృశ్చిక రాశిలో పుట్టిన అందరికీ ఒక పెద్ద చేంజ్ అవుతుంది అనేది it's a big thing. ఎందుకంటే మూడో భావానికి గురు యొక్క దృష్టి ఉందన్నప్పుడు ఆటోమేటిక్గా మనసు మారుతుంది. మనసులో వచ్చే మీ యొక్క ఆలోచనలు మారుతున్నాయి. ఆలోచనలు మారినప్పుడు మంచి విషయాలు మాత్రమే తీసుకుంటారు. ఓపెన్ మైండ్ సెట్లో మీరు థింక్ చేస్తారు. ఎవరైనా సరే బాగుండకూడదు అని థింక్ చేయరు, మీరు ఉంటూ ఉండాలి అని మాత్రమే థింక్ చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. 2026లో 95% పుణ్యం సంపాదించే ఒకే రాశి వృశ్చిక రాశి. వృశ్చికంలో పుట్టిన మహాన్, అనుష నక్షత్రంలో పుట్టిన మహాన్లు చాలామంది ఉన్నారు. మీరు చూసారంటే మహాపెరియవ పుట్టిందే అనుష నక్షత్రం. సో మిగ చాలా మంచి విషయాలు వచ్చి మీకు వృశ్చిక రాశి వాళ్ళకి 2026లో గ్రాండ్ వేలో welcome అవుతుంది. మీ తాతగారు, మీ బామ్మగారు ఎవరైతే చనిపోయారో వాళ్ళే మళ్ళీ పుట్టడానికి, పునర్జన్మ తీసుకొని మీ కడుపులో పుట్టడానికి ఛాన్సెస్ చాలామంది ఉన్నారు. చాలామందికి పిల్లలు లేదు సార్, ఐవీఎఫ్ తీసుకున్నాను, ఐయుఐ తీసుకున్నాను, 10 ఏళ్ళు అయింది, నాకే 40 ఏళ్ళు అయింది సార్, నాకు పిల్లలు లేదు సార్ అని చెప్పిన చాలామందికి ఇప్పుడు బాబు పాప పుట్టడానికి ఛాన్సెస్, చాలామందికి సెటిల్ అయిపోతారు. 2026 is basically an year of a settlement for you whoever is born in Scorpio. అంటే వృశ్చికంలో పుట్టిన వాళ్ళు సెటిల్ అయిపోతారు.
Very well sir. ఇప్పుడు స్కార్పియో వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి పరిహారాలు ఏ గుడికి మనం వెళ్ళగలము అంటే?
మెయిన్ విషయాలు మనం చూసుకునేది ఏంటంటే మీ పిల్లల యొక్క భవిష్యత్తు మెయిన్గా మార్చ్ ఏప్రిల్ హెల్త్ పరంగా చూసుకోవాలి. అదే బ్లడ్ రిలేషన్ అని చెప్తాం. వాళ్ళ యొక్క హెల్త్ మార్చ్ ఏప్రిల్లో కొంచెం ప్రాబ్లం అవ్వడానికి ఛాన్స్ ఉంది, అది చూసుకోవాలి. పరిహార స్థానం అంటే మీ యొక్క కులదేవతని వెళ్ళి చూసి రావడం, అభిషేకం చేయడం, అలాగా ఉపవాసం చేసేటప్పుడు ఈ గురు పుష్య యోగం విపరీతంగా పనిచేస్తుంది. ఎప్పుడు చేయాలి అంటే మోస్ట్లీ మీరు గురువారం రోజు మీరు ఉపవాసం చేశారు అంటే చాలా పెద్ద విషయాలు చాలా ఈజీగా జరుగుతుంది. కష్టమే లేకుండా ఒక విషయాన్ని ఈజీగా క్లోజ్ చేయాలంటే గురువారం రోజు చేయడం చాలా మంచిది.
వృశ్చిక రాశి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ మనం ఇస్తున్నాం sir?
As a whole మీకు నేను చెప్పినట్టు it's life time settlement for 2026 అని చెప్తాను వృశ్చికానికి. సో రెండు కలిపి సంతోషము సరి, ఆర్థికంగానూ సరి 95% చాలా బాగుందమ్మా.
ఇంతసేపు చాలా ఓపికగా గొప్పగా 2026 అందరికీ ఎలా ఉంటుంది, ఏం చేస్తే మంచిదని దీర్ఘదర్శిలా మాకు గణించారు. చాలా ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా. Yes, wishing you a very happy new year. Shatamanam Bhavati శతాయ పురుష శతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంత్రోణు గుణవంతు. తథాస్తు. నమస్కారం. இது போன்ற தின பலன்கள், வார பலன்கள், மாத பலன்கள் தெரிஞ்சு கொள்ள இந்த சேனலை சப்ஸ்கிரைப் பண்ணுங்கள். பெல் பட்டன் ப்ரெஸ் பண்ண மறந்துடாதீங்க.